హాయ్ అందరికీ నమస్తే, నేను మీ శ్రీలత. మీరు చూస్తున్న SHANVI ABI VLOGS YouTube channel. Friends, నేను లక్ష్మీ నరసింహస్వామి వారి మీద పాట రాశాను. ఆ పాట మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొడిసె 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 పొద్దు పొడిసెనా నాగులో నాగమలే దారిలో, పొద్దు పొడిసెనా నాగులో నాగమలే దారిలో, పొడిసేటి పొద్దుల్లా దేవుడు చూడు నాగులో నాగమలే దారిలో, దేవుడు చూడు నాగులో నాగమలే దారి, పొడిసేటి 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 పొద్దుల్లా దేవుడు చూడు నాగులో నాగమలే దారిలో, దేవుడు చూడు నాగులో నాగమలే దారిలో. నరసింహుని గుట్ట మీద నాగుపామయ్యో నాగులో నాగమలే దారిలో, నాగుపామయ్యో నాగులో నాగమలే దారిలో, సిరిమల్లె తోటలోన పువ్వే పూసిందో నాగులో నాగమలే దారి, పువ్వే పూసిందో నాగులో నాగమలే దారి, ఆ పువ్వు మల్లె పువ్వు దేవుడు నరసింహ నాగులో నాగమలే దారి, దేవుడు నరసింహ నాగులో నాగమలే దారి, పొడిసె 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 పొద్దు పొడిసెనా నాగులో నాగమలే దారి, పొద్దు పొడిసెనా నాగులో నాగమలే దారి, పొడిసేటి పొద్దుల్లా దేవుడు చూడు నాగులో నాగమలే దారి, దేవుడు చూడు నాగులో నాగమలే దారిలో. బంతియ తోటలోన బంతి పూసిందో నాగులో నాగమలే దారిలో, బంతి పూసిందో నాగులో నాగమలే దారి, ఆ పువ్వు పేరేమి దేవుడి పేరేమి నాగులో నాగమలే దారి, దేవుడి పేరేమి నాగులో నాగమలే దారి, బండా సరికల్లోన బాల నరసింహ నాగులో నాగమలే దారి, బాల నరసింహ నాగులో నాగమలే దారి, పొడిసె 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 పొద్దు పొడిసెనా నాగులో నాగమలే దారి, పొద్దు పొడిసెనా నాగులో నాగమలే దారిలో. చామంతి తోటలోన పువ్వే పూసిందో నాగులో నాగమలే దారిలో, పువ్వే పూసిందో నాగులో నాగమలే దారిలో, చామంతి పువ్వులోన సక్కగున్నడో నాగులో నాగమలే దారిలో, సక్కగున్నడో నాగులో నాగమలే దారి, ఎందెందు చూసినా ఎందెందు చూసి ఎందెందు చూసినా అందందుండో నాగులో నాగమలే దారిలో, అందందుండో నాగులో నాగమలే దారి, ఈరణ్య కశకున్ని ఈరణ్య కశకున్ని ఈరణ్య కశకున్ని ఈడ్చి చంపినవు నాగులో నాగమలే దారి, ఈడ్చి చంపినవు నాగులో నాగమలే దారి, పొడిసె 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 పొద్దు పొడిసెనా నాగులో నాగమలే దారిలో, పొద్దు పొడిసెనా నాగులో నాగమలే దారిలో.
ఇష్టమైన దేవుడా ఇద్దుము నీకు నాగులో నాగమల్లె దారిలో, ముడుపేద్దుము నీకు నాగులో నాగమల్లె దారి, కొబ్బరికాయలు కొట్టినమయ్యో నాగులో నాగమల్లె దారిలో, కొట్టినమయ్యో నాగులో నాగమల్లె దారిలో, మెండైన నీ పూజ దండివారము నాగులో నాగమల్లె దారిలో, దండివారము నాగులో నాగమల్లె దారి, పొడిసె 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 పొద్దు పొడిసెనా నాగులో నాగమల్లె దారి, పొద్దు పొడిసెనా నాగులో నాగమల్లె దారి, పొడిసేటి పొద్దుల్లా దేవుడు చూడు నాగులో నాగమల్లె దారి, దేవుడు చూడు నాగులో నాగమల్లె దారి, పొడిసె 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 పొద్దు పొడిసెనా నాగులో నాగమల్లె దారి, పొద్దు పొడిసెరా నాగులో నాగమల్లె దారిలో.